ఉత్తర తెలంగాణ కె తలమానికం ఐన ప్రభుత్వం ఎం.జి.ఎం ఆసుపత్రి సూపరింటెండెంట్ కె.కిషోర్ కుమార్ తో మా METRO UDAYAM ప్రత్యేక ప్రతినిధి ఓదల సత్యనారాయణ ప్రత్యేక కథనం అందిస్తున్నారు. అదే ఇప్పుడు మనం చూద్దాం.
మెట్రో ప్రేక్షకులకు శుభాకాంక్షలు. నేను doctor Kishore Kumar, M G M hospital superintendent. గత ఫిబ్రవరి ఫస్ట్ నుంచి నేను సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. ఎంజిఎం హాస్పిటల్ ఇది ఒక టీచింగ్ హాస్పిటల్. ఈ teaching hospital medical college, Kakatiya medical కాలేజ్కి అనుబంధ సంస్థ. ఈ హాస్పిటల్లో ఎంబీబీఎస్ డాక్టర్స్ కానీ వారు తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోసం వారికి కావాల్సిన శిక్షణ, వారికి కావాల్సిన అన్ని వసతులతో ఈ హాస్పిటల్ ఏర్పాటు చేశాము. అలాగే ఇక్కడ నుంచి చాలా రాష్ట్రాల నుంచి ఇక్కడికి మనకు తెలంగాణనే కాకుండా చుట్టుపక్కల ఉన్న ఛత్తీస్గఢ్ కానీ మధ్యప్రదేశ్, మహారాష్ట్ర నుంచి అక్కడ నుంచి ఇక్కడ పేషెంట్స్ వస్తుంటారు. రోజుకు రెండు వేల మంది పేషెంట్స్ యావరేజ్గా ఈ ఎంజిఎంలో చూపించుకోవడానికి వస్తారు. ఆ వచ్చిన వారికి మా డాక్టర్స్ చాలా ఇరవై ఒక్క క్లినికల్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, వేరియస్ స్పెషాలిటీస్ అనుభవమైన డాక్టర్స్ ఉన్నారు. వారందరూ వారి పేషెంట్స్ని ఎగ్జామిన్ చేసి వాళ్ళకు అవుట్ పేషెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడం, దాంతోపాటు అవసరం ఉన్న వారికి కావాల్సిన ఇన్వెస్టిగేషన్స్ చేసి వారిని ఇక్కడ అడ్మిట్ చేసి హాస్పిటల్లో వారికి ట్రీట్మెంట్ చేస్తారు. వారి హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు వారికి ఉచిత భోజన సౌకర్యం వారికి కలుగజేయడం జరుగుతుంది. అలాగే ఉచిత మందులు కూడా పంపిణీ చేస్తాము. ఈ హాస్పిటల్లో సపోర్టింగ్ సర్వీసెస్ ఉన్నాయి. ఫిజియోథెరపీ కానివ్వండి, blood bank, palliative care centre, A R T centre అంటే ఎయిడ్స్ రోగులకు కావాల్సిన చికిత్సలు, ప్లస్ ట్రాన్స్జెండర్ క్లినిక్స్, మరి నవజాత శిశువులకు intensive care units, S N C U, N I C U ఇలాంటివి ఉన్నవి. దీంతోపాటు మనకి పిఎంఎస్ఎస్వై బ్లాక్ అని ఒకటి మనకు ఈ కాకతీయ మెడికల్ కాలేజ్ క్యాంపస్లో ఉంది. దాంట్లో two hundred and fifty beds ఉన్నాయి. All super speciality services, cardiology, cardiothoracic surgery, plastic surgery, neuro surgery, neurology ఇలాంటి సర్వీసెస్ మా డాక్టర్స్ ఇస్తున్నారు. ఈ హాస్పిటల్లో ఒకటే గవర్నమెంట్ యొక్క ఆశయాలకు అనుగుణంగా వచ్చిన పేషెంట్కి వారికి తగిన చికిత్స ఉచితంగా చేసి ఈ హాస్పిటల్ యొక్క గౌరవాన్ని నిలబెట్టాలనేది మా ఆశయం. అలాగే మేము హాస్పిటల్లో వేరియస్ సెక్షన్స్ ఉన్నాయి. మొత్తం ఇది ఒక పెద్ద హాస్పిటల్, పదిహేను వందల బెడెడ్ హాస్పిటల్ అన్నప్పుడు ఎన్నో సెక్షన్స్, యూనిట్స్ ఉంటాయి. అందరితోని వాళ్ళ టీం వర్క్గా ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా పెట్టాము. దాంట్లో ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా అందరినీ కలుపుకొని పోయి మా దగ్గర ఉన్న పారామెడికల్ కానీ, నర్సింగ్ సిబ్బంది కానీ, ఇక్కడ ఉన్న రేడియోగ్రాఫర్స్ కానీ, ఈసీజీ టెక్నీషియన్స్ అందరినీ కలుపుకుంటూ పోయి మేము ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అందించడానికి రెడీగా ఉంటాము. నేను వచ్చాక కొత్తగా hospital development society H D S committee, ఇది జియో గవర్నమెంట్ దీనికి ఒక జియో ఇచ్చింది. ఆ జియో ప్రకారం దాంట్లో ఇరవై రెండు మంది మెంబర్సు ప్లస్ చైర్మన్ ఉండాల్సిన అవసరం ఉంది. ఆ కమిటీని కాన్స్టిట్యూట్ చేశాము. జిల్లా మంత్రి గారి అప్రూవల్ కూడా ఉంది. దాని ప్రకారంగా త్వరలో హెచ్డిఎస్ మీటింగ్ ప్లాన్ చేసి వారి దగ్గర కూడా మన దగ్గర హాస్పిటల్లో ఉన్న ఇష్యూస్ ఏంటి అవి డిస్కస్ చేసి వారి యొక్క సలహా సలహాలు మరియు వారి యొక్క హెల్ప్ తోటి ఈ హాస్పిటల్ని అభివృద్ధి పదంలో నడిపించడం జరుగుతుంది. మన ఎంజిఎం హాస్పిటల్లో సీసీ కెమెరాస్ మనము ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఈ సీసీ కెమెరాస్ ఎట్లా ఇన్స్టాల్ చేసామంటే హాస్పిటల్ మొత్తంలో ఎక్కడ కూడా డార్క్ స్పాట్స్ ఉండకూడదు, ఎక్కడ కూడా ఇది కనిపించదు ఈ హాస్పిటల్లో ప పర్యవేక్షణ కాకుండా అందరికీ అన్ని ఏరియాస్ కవర్ చేస్తూ ఒక సీసీ కెమెరా సిస్టమ్ ఇన్స్టాల్ చేసాం. ఈ హాస్పిటల్లో ఎలాంటి యాంటీ సోషల్ యాక్టివిటీస్ చేయకుండా, అట్లాగే మనకు ఇక్కడ పోలీస్ అవుట్ పోస్ట్ కూడా ఉంది. ఈ పోలీస్ అవుట్ పోస్ట్లో మనకు మెడికో లీగల్ కేసెస్కి వచ్చిన ఏదన్నా వచ్చినాయి కానీ అక్కడే వెంటనే వారికి తెలియజేయడం ద్వారా, అట్లాగే పోస్ట్ మార్టం కేసెస్ కూడా వెంటనే పేషెంట్ చనిపోతే అక్కడ అవుట్ పోస్ట్కి ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల పోలీసు వారి యొక్క వర్క్ వాళ్ళకు కూడా is of communication లోపం లేకుండా వారికి ఈజీగా వెంటనే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. ఇకపోతే డైట్ సిస్టమ్ వచ్చేటప్పటికి కూడా మేము ఇప్పటికప్పుడు ఫుడ్ సేఫ్టీ అథారిటీస్ వారి దగ్గర శాంపుల్స్ కూడా కలెక్షన్ చేసి పంపిస్తున్నాము. ఒక hospital diet management committee constitute చేసి పీరియాడికల్గా వారు పేషెంట్స్ నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని వారికి మంచి పౌష్టికాహారం ఏర్పాటు చేయడానికి తగిన సలహాలు సూచనలు హెచ్డిఎంసి మీటింగ్లో మేము డిస్కస్ చేసి దాన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తాం. ఎంజిఎం హాస్పిటల్లో మనకు I H F M S integrated health facility management అని ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారంటే పారిశుద్ధ్యతో పాటు పేషెంట్ కేర్ వర్కర్స్, అట్లాగే సెక్యూరిటీ గార్డ్స్, మూడు క్యాడర్స్ ఉంటారు. ఈ మూడు క్యాడర్స్ లో ఉన్న సిబ్బంది వీరు ఒక ఏజెన్సీ కాంట్రాక్టర్ కింద ఉంటారు. వారి యొక్క వర్క్ను సూపర్వైజ్ చేయడానికి వారితో వారి దాంట్లోనే సూపర్వైజర్స్ ఉంటారు. అట్లాగే మా దగ్గర సర్జెంటు ప్లస్ ఆర్ఎంఓ వారి యొక్క వర్క్ను పర్యవేక్షిస్తారు. త్వరలో హాస్పిటల్ శానిటేషన్ కమిటీ అని కూడా ఒకటి ఫామ్ చేసి కొంతమంది మన హాస్పిటల్లో పనిచేస్తున్న సీనియర్ వైద్యులు కానివ్వండి, నర్సింగ్ సిబ్బంది కానివ్వండి, అందరు కలిసేసి కమిటీ మీటింగ్స్ పెట్టుకొని పారిశుద్ధ్యాన్ని ఎట్లా ఇంప్రూవ్ చేయాలి, పేషెంట్ కేర్ ఎట్లా ఇంప్రూవ్ చేయాలి అనే విషయం చర్చలు చేసి త్వరలో వాటిని కూడా పటిష్టం చేయాలనుకుంటున్నాం. ఎంజిఎం హాస్పిటల్లో మన దగ్గర liquid oxygen tank L O T plant ఉంది. ఈ ఎల్ఓటీతో ప్లాంట్తో పాటు అదనంగా పిఎస్ఏ ప్లాంట్ కూడా ఉంది. ఇది కోవిడ్ టైంలో పెట్టడం జరిగింది. మనకు ఆక్సిజన్ కొరత అనేది లేదు. ఆక్సిజన్ సప్లై, ఆక్సిజన్ ప్లాంట్తో పాటు ఆక్సిజన్ సప్లై వ్యవస్థ కూడా ఉంది. మెడికల్ పైప్ లైన్ సిస్టమ్ అని ఉంటుంది, medical gas pipe line system, అది కూడా పటిష్టంగానే ఉంది.
ఆక్సిజన్ కొరత లేదు. అట్లాగే మన దగ్గర పనిచేసే ఎక్స్రే మెషిన్స్ కూడా ఉన్నాయి. ఈ ఎక్స్రే మెషిన్స్ ఏదైనా ఉన్నా కూడా, ఏదైనా ప్రాబ్లం వచ్చినా వెంటనే ఈ ఉపకరణంలో మేము ఆన్లైన్లో ఫిర్యాదు చేస్తాం. అది తెలంగాణ రాష్ట్ర మౌలిక వసతులకి వెళ్తుంది. అక్కడ నుంచి ఎవరైతే ఆ ఎక్విప్మెంట్ తయారు చేసేదారులు ఉన్నారో లేదా సప్లై చేసిన వారు ఉన్నారో వారికి ఆ సెంట్రల్ కంప్లైంట్స్ వెళ్తాయి. వారు వచ్చి వాటిని వెంటనే రిపేర్ చేస్తారు. అట్లనే ఒకవేళ చిన్న ఫైవ్ ల్యాక్స్ కంటే బిలో ఎక్విప్మెంట్ ఏదైనా ఉంటే ఇక్కడ మనం లోకల్ వెండర్ సర్వీస్ ఇంజనీర్స్తో దాన్ని రిపేర్ చేసి వెంటనే వాటిని అందుబాటులోకి తెచ్చే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. ఈ మధ్య కూడా ఒక ఎక్స్రే మిషన్ పనిచేయలేదని అంటే వెంటనే దాన్ని మరమ్మతులు చేపట్టి సర్వీసెస్కి ఎలా విధంగా ఎలాంటి భంగం కలగకుండా దాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. ఎంజిఎం హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ అనేది ఒక చాలా ఇంపార్టెంట్ యూనిట్. అది ఈ బ్లడ్ బ్యాంక్లో మనకు బ్లడ్ బ్యాంక్ మెడికల్ ఆఫీసర్స్తో పాటు దాని కింద ఉన్న ల్యాబ్ టెక్నీషియన్స్, ల్యాబ్ సూపర్వైజర్స్ ఉంటారు. ఇది twenty four into seven hours పనిచేస్తుంది. దీంట్లో మనకు రక్తం మనకు సేకరణ జరుగుతుంది. మనకు voluntary blood donation camps, V B D camps ఎక్కడన్నా ఈరోజు స్వచ్ఛంద సంస్థలు మాకు ఈ పలానా పుట్టినరోజునో లేకపోతే ఈ దీని తరఫునో మేము ఈ బ్లడ్ డొనేట్ చేద్దాం అనుకున్న వాళ్ళని దగ్గరికి మా సిబ్బంది వెళ్ళేసి బ్లడ్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేసి బ్లడ్ ఇక్కడ పొందుపరచడం జరుగుతుంది. ఇక్కడ నుంచి వాటిని ప్రాపర్గా స్క్రీనింగ్ చేసి వాటిని ఎక్విప్మెంట్ ఏదైతే ఉంటుందో రెఫ్రిజిరేటర్స్లో వాటిని స్టోర్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఎవరైనా పేషెంట్స్కి మనకు హాస్పిటల్ అవసరం ఉంటే వెంటనే వారికి రిప్లేస్మెంట్ చేసి ఒక యూనిట్ కానీ రెండు యూనిట్ కానీ ఎవరైతే వైద్యులు బ్లడ్ కోసం అడుగుతారో ఆ పర్టికులర్ యూనిట్కి ఆ వార్డ్కి ఆ రక్త ప్యాకెట్స్ అనేది పంపించడం జరుగుతుంది. దాంతోపాటు ఈ బ్లడ్ బ్యాంక్లో ఉన్న స్క్రీనింగ్ కానివ్వండి, హీమో విజిలెన్స్ కానివ్వండి, అవన్నీ స్టెప్అప్ చేసి ఏ పేషెంట్ కూడా రక్తం లేదు అనే ఒక మెసేజ్ పోకుండా చేసే ప్రయత్నం చేస్తున్నాము. దీన్ని ఇంకా ముందుకి తీసుకెళ్ళటానికి కొంత వెంటనే బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ కమిటీ అని ఒకటి ఫామ్ చేయబోతున్నాం. వారు ఇచ్చిన సలహాల మేరకు దాన్ని ఇంకా పటిష్టం చేస్తాం. ఎంజిఎం హాస్పిటల్ అనేది టీచింగ్ హాస్పిటల్. ఇందాక చెప్పినట్టు ఎంజిఎం హాస్పిటల్ అనేది ఒక టీచింగ్ హాస్పిటల్. ఇక్కడ ట్రైనీస్ ఉంటారు. ఈ ట్రైనీస్లో ఎంబీబీఎస్ కాగానే one year house surgeonship compulsory వారు, ప్లస్ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఏదైనా ఒక సబ్జెక్ట్లో వాళ్ళు నిపుణుల నైపుణ్యం కోసం వారు త్రీ ఇయర్స్ కోర్స్ చేస్తారు. ఈ ఇద్దరిని కలిపి జూనియర్ డాక్టర్స్ అంటారు. వీరంతా ఈ హాస్పిటల్లో పని చేస్తూ వారు సబ్జెక్ట్ని నేర్చుకుంటారు.
సో వారికి వారి కరికులంలో భాగం, వారి కోర్సులో భాగం. సో వారికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వారికి ఒక్కొక్క హౌస్ సర్జన్స్ ఇన్ఛార్జ్ అని ఒక సీనియర్ ఫ్యాకల్టీ మెంబర్ని మేము చేసాం. ఈ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఇక్కడ ప్రిన్సిపల్ గారి కంట్రోల్, కేఎంసీ కంట్రోల్లో ఉంటారు. వారికి మా హాస్పిటల్లో వారికి రెసిడెన్స్ మన ఎంసీహెచ్ బ్లాక్ దగ్గర వారికి క్వార్టర్స్ ఉన్నాయి. వారికి అక్కడ అకామిడేషన్ ఇవ్వడం జరిగింది. వారికి ఎవ్రీ మంత్ స్టైఫండ్ ఇస్తారు. అవి డిలే కాకుండా ఎప్పటికప్పుడు మా డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ ఆఫీస్కి పంపించి వారికి స్టైఫండ్స్ కూడా పేమెంట్ చేస్తాం. గవర్నమెంట్ జన్ ఎంజిఎం హాస్పిటల్లో మనకు important wing ministerial staff of the hospital. ఏ హాస్పిటల్లో ఏ ప్రాబ్లం వచ్చినా మళ్ళీ దానికి పరిష్కారం ఏదన్నా ఉన్నా దానికి వాళ్ళకి వారి యొక్క ఎస్టాబ్లిష్మెంట్ సర్వీస్ మ్యాటర్స్ కానివ్వండి, లేదంటే మనం ఏదైనా డిసిషన్ తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే ఆ అకౌంట్స్, కన్సర్న్ అకౌంట్ సెక్షన్స్, ఈ రెండు ఇంపార్టెంట్ విభాగాలు మినిస్ట్రియల్ స్టాఫ్లో. వారికి నేను ఛార్జ్ తీసుకున్నాక వారితో ఒక మీటింగ్ చేశాను. వారికి స్పష్టంగా చెప్తున్నాము, మీరు అందరూ మనందరం గవర్నమెంట్ ఉద్యోగస్తులం, మనం ప్రజాసేవలో మనం కొంచెం అంకిత భావంతో పనిచేసి ప్రజలు ఏదైతే మనం హాస్పిటల్కి వస్తున్నారో ఆ ప్రజలకి కావాల్సిన ఏర్పాట్లు చేయడంలో మాత్రం ఎలాంటి డిలే చేయకూడదు. వెంటనే ఏదైనా ఉంటే నా దృష్టికి తీసుకొని రావాలి. చాలామంది ఒక రెండు మూడు మీటింగ్స్ తర్వాత చాలామంది వారి యొక్క యాటిట్యూడ్ కూడా చేంజ్ వచ్చింది. వారు ప్రాపర్ రీతిలో ఫైల్స్ని ఫాస్ట్గా తీసుకొస్తున్నారు. ఇంకా వారికి తరచుగా వారికి ఫీడ్బ్యాక్స్ ఇస్తూ వారిని గైడ్ చేస్తూ ఈ హాస్పిటల్ని ముందు తీసుకెళ్ళడానికి తప్పకుండా కృషి చేస్తాం. అలాగే పేషెంట్లకు మేము ఒక సూచన చేస్తున్నాం. పేషెంట్లు చాలామంది ఎంజిఎం హాస్పిటల్ అంటే సర్కారు దవాఖాన అడిగి పోతే ట్రీట్మెంట్ సరిగ్గా ఉండదని కానీ, లేకపోతే కొన్ని అపోహలకు లోనయ్యి వారు ఈ హాస్పిటల్ నుంచి దూరంగా వెళ్ళాల్సిన అవసరం లేదు. వారు రావచ్చు, ఈ హాస్పిటల్లో చికిత్స తీసుకొని ఒకవేళ వారికి ఏమైనా ఇబ్బంది ఉంటే మా నాతో పాటు ఇతర అడ్మినిస్ట్రేటర్స్, మా ఆర్ఎంఓ వ్యవస్థ పటిష్టంగా ఉంది, అట్లానే మా పిఆర్ఓస్ ఉన్నారు, వారిని కలిసి వారు ఏమైనా ఇబ్బందులు ఉంటే తప్పకుండా మా దగ్గరికి వచ్చి వారి యొక్క గ్రీవెన్సెస్ కానివ్వండి ఏదైనా ఉండి సాల్వ్ చేసుకొని, ఈ ఒక మాటలో చెప్పాలంటే ఎంజిఎం హాస్పిటల్కి పోవాలి వెనకాడాల్సిన అవసరం లేదు. ఇంకా ఈ హాస్పిటల్లో చాలా చేయాల్సింది ఉంది. తప్పకుండా మీ అందరి సలహాలతోటి ఈ హాస్పిటల్ని డెవలప్ చేసి ఈ hospital one of the best hospital in యావత్ తెలంగాణ లాగానే చేద్దామని ప్లాన్ చేస్తున్నాం. ఎంజిఎం హాస్పిటల్ అందరూ అన్న విధంగా ఉత్తర తెలంగాణలో ఒక ఇంపార్టెంట్ హాస్పిటల్. ఇది చాలా పెద్ద వ్యవస్థ.
అయితే ఇక్కడ అప్పటి కాలానుగుణంగా ఈ హాస్పిటల్ అప్పుడు కట్టడం జరిగింది. కానీ ఈరోజు మారుతున్న తరుణంలో చాలామందికి ప్రజల యొక్క డిమాండ్స్ మారిపోయినాయి, ఆలోచన విధానం మారింది. దాని తగ్గట్టుగా మేము కూడా దీన్ని ఎప్పటికప్పుడు దీన్ని అవసరాలకు నిమిత్తం వారు వచ్చేవారికి వారికి ప్రాపర్ వైద్య సేవలు అందించి, మాలో ఉన్న ఏమన్నా చిన్న చిన్న లోపాలు ఉన్నా కూడా వాటిని సరి చేసుకొని ఓవరాల్గా the best hospital అనే దిశగా తీసుకెళ్లాలని నేను అనుకుంటున్నాను. దీన్ని ప్రజలు కూడా ప్రజలు ఈ ఉన్న పొలిటికల్ వ్యవస్థలో కానివ్వండి, ఇంకా ఇతర సిబ్బంది కానీ అందరూ అర్థం చేసుకొని మాకు వారి సలహా సలహా సలహాలు సహాయం నేను కోరుతున్నాను.